ప్రియతమ భారతీయ సోదరి సోదరులందరికీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తారీఖుకి మనం చేరుకున్నాం. ఈ దినం భారతీయులందరూ కూడా స్మరించుకోవలసినటువంటి చాలా శ్రేష్టమైనటువంటి సుదినం. భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వతంత్రం వచ్చినప్పటికీ మనకంటూ ఒక రాజ్యాంగం, మనకంటూ ఒక పరిపాలన వ్యవస్థ లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు అది మొదలుకొని ఒక కమిటీ ద్వారా ఏర్పడి దాదాపుగా రెండు సంవత్సరాల పద్దెనిమిది నెలల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు మేధావులందరూ కూడా శ్రమించి ఒక రాజ్యాంగాన్ని నిర్మించుకొని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరో తారీఖున రాజ్యాంగాన్ని కంప్లీట్గా రాశారు వాళ్ళు. ఆ రాజ్యాంగం కంప్లీట్ చేయబడింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వతంత్రం తర్వాత రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు శ్రమించి నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది రాజ్యాంగం కంప్లీట్ అయింది. దాన్ని అందరూ పెద్దలందరూ సంతకాలు చేసి జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో రాజ్యాంగాన్ని అమలులోనికి లాగౌట్ చేయడం జరిగింది. మరి కనుకనే భారతీయులందరూ కూడా పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం జనవరి ఇరవై ఆరును స్మరిస్తూ ప్రతి సంవత్సరం కూడా జనవరి ఇరవై ఆరో తారీఖున గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం మన ఆనవాయితీ, మన పండుగ. కాబట్టి ఈ సందర్భంగా విశాఖపట్నం ఇండస్ట్రియల్ ఏరియా తరపున ఇక్కడ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. పాస్టర్ జయరాజు గారు, అలాగే రామరాజు గారు, గణేష్ గారు, ప్రభుదాస్ గారు వారి వేదిక మీదకి రావాలని మనం చేస్తున్నాను. నా ప్రక్కన వారు వచ్చి కూడా వేదిక కనపరుచుకోవాలని మనవి చేస్తున్నా.
ఇండియా ప్రజాబంధు పార్టీ, రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్. రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ అనేది క్రైస్తవులకు హక్కుల కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ఒక వేదిక. ఇండియా ప్రజాబంధు పార్టీ అనేది మొత్తం భారతదేశ మానవ సమాజ హక్కుల కొరకు పోరాడుతూ ఏర్పడినటువంటి రాజకీయ పార్టీ. దాని వ్యవస్థాపక అధ్యక్షులు దేశభక్త అద్దంకి రంజిత్ ఓఫిర్ అన్నగారు. రంజిత్ ఓఫిర్ అన్నగారి నాయకత్వంలో industrial area India Prajabandhu party, Rashtriya Kraistava Parishad నాయకులమైన మేము భారతీయులందరికీ డెబ్భై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి వందే మాతర గీతంతో మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకొని జనగణమన గీతంతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలా మాతరం, వందే మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమితా ద్రుమధుల శోభిని సుహాసిని సుమధురభాషిని సుఖదాం వరదా మాతరం, వందే మాతరం, వందే మాతరం. ప్రియమిత్రులారా, రాజ్యాంగం అమల్లోనికి వచ్చి డెబ్భై ఆరు సంవత్సరాలు గడిచిపోయాయి మన దేశంలో. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం ఆగస్టు పదిహేనున బ్రిటిష్ వారి దాస్య శృంఖలాల నుండి మనం బయటపడినప్పటికీ మనకంటూ ఒక సొంత పరిపాలనా వ్యవస్థ కానీ, చట్టం కానీ, ధర్మము కానీ లేని పరిస్థితిలో స్వతంత్ర సమరయోధులు, మేధావులందరూ కలిసి మనకు ఒక రాజ్యాంగం ఉండాలని ఒక కమిటీ ఏర్పాటు చేశారు.
ఆ కమిటీని అధ్యక్షుడిగా వ్యవహరించడానికి ఎవరయ్యా మేధావి తగినవారని ప్రపంచ దేశాల్లో అందరినీ కూడా సంప్రదిస్తే ప్రపంచ దేశాల వాళ్ళే చెప్పారు, మా దాకా మీరు రావడం ఎందుకండి, మీ దేశంలో ఒక మహా మేధావి ఉన్నాడు, అతనికి ఈ కమిటీ పగ్గాలు అప్పగించండి, ఒక సుస్థిరమైన రాజ్యాంగాన్ని అతడు మీకు రాసి ఇవ్వగలడు, అతని పేరు ఎవరో కాదు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అని చెప్పారు. మళ్ళీ తిరిగి వచ్చి అంబేద్కర్ గారిని వేడుకునయ్యా, రాజ్యాంగ రచన ముసాయిదా కమిటీ మేము ఏర్పాటు చేశాం, దానికి అధ్యక్షులుగా మీరే ఉండడానికి తగిన వారని ఆయన వేడుకోవడంతో ఆయనకు గొప్ప పనికి మరి పూనుకొని తన బాధ్యతాన్ని తీసుకొని అహర్నిశలు శ్రమించి ఆ కమిటీలు ఇంకా ఏడు మంది తర్వాత ఉప కమిటీలు ఉన్నప్పటికీ కూడా ఒకరికి ఒంట్లో బాగాలేక ఇంకొకరు చనిపోవడం ఇలా ఎన్నో జరిగినప్పుడు ఒక్కడే ఆ కమిటీ అంతా తానే దాదాపుగా రెండు సంవత్సరాల మరి పదకొండు నెల పద్దెనిమిది రోజులు రాత్రి పగలు నిద్రాహారాలు లేక బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక సుస్థిరమైనటువంటి రాజ్యాంగాన్ని రాశారు. మరి దాదాపుగా అప్పట్లోనే అరవై నాలుగు లక్షలు దాని కొరకు ఖర్చు అయింది. చేతి వ్రాతతోనే ఇంగ్లీషులో హిందీలో రాజ్యాంగం ఒరిజినల్ రాయడం జరిగింది. మరి ఈరోజు డెబ్భై ఆరు సంవత్సరాలు మనం రాజ్యాంగ ధర్మం కింద భారతీయులు ఉన్నాం. మనం మనుధర్మం కిందో, క్రైస్తవ ధర్మం కిందో, ముస్లిం ధర్మం కిందో, మరేమేరే ధర్మం కింద లేము. మతములకు సంబంధించిన ధర్మములు వారి వారి వ్యక్తిగత విషయాలు, వారి మత ధర్మాలు వాళ్ళ పర్సనల్ ఫెయిత్ అది. కానీ భారతీయులమైన మనం మాత్రం మన దేశంలో ఒకే ధర్మము కింద ఉన్నాం, అది రాజ్యాంగ ధర్మము కింద. రాజ్యాంగానికి మించినటువంటి గొప్ప ధర్మము మన భారతదేశంలో ఇంకొకటి లేదు. ముందు మనం రాజ్యాంగాన్ని గౌరవించాలి. క్రైస్తవులు కూడా దేశభక్తులే, రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళే. ఈనాడు కుహనా దేశభక్తులు, దేశభక్తులు మనం చెప్పుకున్న కొందరు ఏం మాత్రం రాజ్యాంగ విలువలను పట్టించుకోకుండా అసలు స్వతంత్ర పోరాటంలో ఏమాత్రం ఇన్వాల్వ్ అయినటువంటి వ్యక్తులు ఈ రోజున తాము దేశభక్తులమని ప్రజలకు ఒక రాంగ్ కలర్ ఇచ్చుకుంటూ ఈ రాజ్యాంగాన్ని వెనక వెనక మేము మార్చేస్తాము, మనుధర్మాన్ని తీసుకొస్తాము, మరలా ఆ మనుధర్మ శాస్త్రాన్ని భారతదేశంలో లాగూ చేసి దీన్ని ఒక మత రాజ్యంగా మార్చేస్తామని పబ్లిక్ స్టేట్మెంట్లు ఇవ్వడం అనేది అత్యంత ఘోరమైన, రాజ్యాంగానికి చట్టానికి విరుద్ధమైన దుందుడుకు చర్య.
యథార్థవంతులైన భారతీయ పౌరులందరూ కూడా ఇలాంటి చర్యను ఖండించాలి, నిరసించాలి, దానికి వ్యతిరేకంగా ఉద్యమాలు తేవాలి, పోరాడాలి. ఇది మరో స్వతంత్ర పోరాటం, మనువాదాన్ని అంతము చేసే పోరాటం. ఇంత గొప్ప రాజ్యాంగం మనకు ప్రసాదించిన ముసాయిదా కమిటీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పబ్లిక్గానే మనుధర్మశాస్త్రాన్ని ఆయన కాల్చివేసి రాజ్యాంగాన్ని భారతదేశానికి ఇస్తూ ఒక మాట అన్నారు. ఈ రాజ్యాంగాన్ని ఇంత కష్టపడి నేను భారతీయులకు అందించాను, కానీ ఈ రాజ్యాంగాన్ని అమలు చేసే పాలకులు సరిగా లేకపోతే దీన్ని చెత్తబుట్టలో పడేయాలి తప్ప దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదని ఆనాడే మహానుభావుడు కన్నీళ్లతో ఆ స్టేట్మెంట్ ఇచ్చారు. ప్రియ భారతీయులారా, మనకు రాజ్యాంగం అనే ధర్మము చాలా ఇంపార్టెంట్. ప్రతి భారతీయుడు రాజ్యాంగాన్ని చదవాలి. ఏ మతం వారైనా, ఏ వర్గం వారైనా, ఏ రాష్ట్రం వారైనా సరే రాజ్యాంగం ఏం చెప్పింది దాన్ని చదవాలి, దాని మీద అవగాహన ఉండాలి, రాజ్యాంగ ధర్మము కింద మనం ఉండాలి. కనుకనే దాన్ని మనకు అందించటంలో ముఖ్య పాత్ర వహించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మనం స్మరించుకోవడం ఈ జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే సందర్భంగా ఎంతైనా అవసరం. మనువాదం అనేది సమాజానికి చాలా కీడు చేస్తుంది. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని అసమానతలు సృష్టిస్తుంది గనక ఆ ధర్మం అనేది మానవ సమాజానికి మేలుకరంగా ఉండదు. కానీ అదే ధర్మాన్ని మళ్ళా మేము తీసుకొస్తామని, దేశభక్తులు మేమేనని చెప్పి అబద్ధాలు పలుకుతూ అమాయక ప్రజలను మోసం చేస్తున్న వారి వారి ముసుగులు ఊడలాగి దేశానికి అసలు రాజ్యాంగ విలువలను తెలియజేసి ఒక మంచి పరిపాలన వ్యవస్థ ఇవ్వడానికి దేశభక్త రంజిత్ అన్న గారు స్థాపించిన పార్టీ ఇండియా ప్రజాబంధు పార్టీ. అలాగే మరి వారి సొంత ధర్మాన్ని అనుసరించే స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి రాజ్యాంగం కల్పించింది గనక వారి ధర్మాన్ని అనుసరిస్తున్నప్పుడు, వారి స్వధర్మాన్ని, వారి నమ్మిన విశ్వాసాన్ని అనుసరిస్తున్నప్పుడు ఆ రాజ్యాంగం కల్పించిన హక్కులను కాలరాయలను చూస్తున్నటువంటి వారిని చట్టం దృష్టికి వారిని తీసుకుని వెళ్ళి న్యాయంగా మన హక్కుల కొరకు పోరాడే వ్యవస్థ రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ కూడా రంజిత్ అన్న గారు స్థాపించారు. కాబట్టి ప్రియ మిత్రులారా, ప్రియ భారతీయ మత సోదరి సోదరులారా, రాజ్యాంగ విలువలను కాపాడడానికి మనం కంకణం కట్టుకొని మన భవిష్యత్ తరాలకు దాని విలువేంటో మనం తెలియజేయాలి. రాజ్యాంగం మారుస్తామనే ఆ యొక్క మాటలు చెల్లవు, జరగదు, అది పరిస్థితి జరగదు. ఎందుకంటే ఒకప్పుడు ఆ అస్థిరమైన అస్థిరమైనటువంటి మనువాద ధర్మం వల్ల ఎంతమంది నష్టపోయారో, ఒక ఉద్యమం, ఒక విప్లవం, ఒక పోరాటం జరిగాకనే ఇప్పుడు మనం ఈ ధర్మానికి వచ్చాం. కాబట్టి మన దేశంలో భారతీయులుగా మనం పాటించాల్సినటువంటి సామాజిక ధర్మము రాజ్యాంగ ధర్మం.
మరి రిపబ్లిక్ డే సందర్భంగా రాజ్యాంగ విలువలను కాపాడుతూ మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన పిలుపును బట్టి రాజ్యాంగాన్ని అమలు చేసే దిశలో భారతీయ పౌరులందరం కూడా మనం కంకణబద్ధులం కావాలి. ఆ రాజ్యాంగ ప్రవేశిక మనందరం కూడా తెలుసుకోవాలి. ఆ రాజ్యాంగ ప్రవేశిక మన భారతీయులకు అందజేయాలి. కాబట్టి ఒకసారి అందరం కూడా నాతో పాటు రాజ్యాంగ ప్రవేశిక నేను చదువుతాను. నాతో పాటు అందరూ కూడా రాజ్యాంగ ప్రవేశికను వల్లించాలని మనవి చేస్తూ ఉన్నాను. క్రైస్తవులు కూడా దేశభక్తులే. ఈ మధ్య ఆ క్రైస్తవులు అంటే వీళ్ళు విదేశీ తొత్తులు, విదేశీ సహకారులు అనే అబద్ధ ప్రచారాలు క్రైస్తవ సమాజం జరుగుతుంది. స్వతంత్ర పోరాటంలో ఉప్పు సత్యాగ్రహపు దండి యాత్రలో ఆ వరుసలో నిలబడిన ఒక క్రైస్తవుడు కూడా ఉన్నాడని జాతికి జ్ఞాపకం చేస్తున్నాం. స్వతంత్ర పోరాటంలో ఎందరో క్రైస్తవులు ఉన్నారు. ఇప్పటికీ సైనిక దళంలో ఎందరో వేల మంది క్రైస్తవులు దేశ రక్షణ కొరకు తమ ప్రాణాలను అర్పించినటువంటి వారు కూడా ఉన్నారు. క్రైస్తవులంటే వీళ్ళు విదేశీ తొత్తులు అనే అబద్ధ ప్రచారాలను ఎవరు నమ్మకండి. మేము కూడా భారతీయులమే. రాజ్యాంగం మాకిచ్చిన హక్కును మేము వాడుకొని దైవం విషయంలో మా సొంత విశ్వాసంలో మేము కొనసాగుతున్నాం. కాబట్టి భా భారతీయ ప్రజలమైన మనం రాజ్యాంగాన్ని గౌరవిస్తూ రాజ్యాంగ పీఠిక ప్రవేశిక మనం వల్లిద్దాం. భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగాన్ని నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనల స్వాతంత్రాన్ని అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తిత్వ గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి మన ఈ రాజ్యాంగ పరిషత్తులో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాం. ఇంత అద్భుత రాజ్యాంగాన్ని మనకు ఇచ్చుటలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పాత్ర చిరస్మరణీయం గనుకనే మరి జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ సందర్భంగా ఆయన స్మృతికి, ఆయన చేసిన గొప్ప కార్యాలకి ఈరోజు మనం స్వేచ్ఛగా ఇక్కడ మన విశ్వాసాన్ని అనుసరించుకునే స్వేచ్ఛ ఉందంటే మన దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చలవే. ప్రతివారు వారికి ఇష్టం వచ్చిన మతమును స్వీకరించి ఆ మత విశ్వాసాన్ని ప్రకటించుకునే స్వేచ్ఛ, అనుసరించే స్వేచ్ఛ, ఆరాధించుకునే స్వేచ్ఛ రాజ్యాంగం మనకు కల్పించింది. కాబట్టి వారిని స్మరిస్తూ వారి ఫోటోకి మనం పూలమాలతో గౌరవపూర్వక నివాళులు అర్పిద్దాం.
త్రినాథ్ గారు కూడా వచ్చి పూలమాలతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. రండి రండి రండి.
మరి స్థానిక కార్యకర్తలు ఇద్దరు పూలమాలలు వేసి అంబేద్కర్ గారిని గౌరవించడం జరిగింది. అసలు అంబేద్కర్ గారికి పూలమాలలు వేయడమే కాదు, ఆయన స్ఫూర్తిని మన గుండెల్లో నింపుకొని దేశ సౌభ్రాతత్వాన్ని, సమానత్వాన్ని, గణతంత్ర వ్యవస్థను కాపాడే దిశగా మనం పలికిన ప్రవేశిక మనం నెరవేరుద్దాం. చివరిగా జనగణమన పాటతో మనం ఈ రిపబ్లిక్ డే కార్యక్రమాన్ని ముగించుకుందాం. జనగణమనవధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత్ మరాఠా ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే గాహే, తవ శుభ ఆశిష్ మాంగే, గాహే తవ జయ గాథా. जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता. జయ హే జయ హే జయ హే జయ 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 హే. बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की జై. ఐపీవీపీ జై, ఆర్కేపీ. రంజిత్ అన్న నాయకత్వం, రంజిత్ అన్న నాయకత్వం.